జిల్లా అనకాపల్లి మండలం పిసినిగాడ హైవే ఆనుకొని ఈ నెల ఏడవ తారీఖున సీఎం జగన్మోహన్ రెడ్డి చేయూత సభ ప్రాంగణాన్ని ఏర్పాట్లపై జిల్లా పోలీస్ యంత్రాంగంతో పర్యవేక్షించడానికి వచ్చిన డీఐజీ విశాల్ గున్ని సుమారు నలభై వేల నుండి యాభై వేల వరకు ప్రజలు తరలివస్తారని, దానికి అనుగుణంగా పదిహేను వందల మంది సిబ్బందితో పర్యవేక్షణ ఏర్పాట్లు చేశామన్నారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ట్రాఫిక్ అంతరాయం లేకుండా ముందుగానే ట్రాఫిక్ మళ్లింపుల చర్యలు ఉంటుందని తెలియజేశారు.
భద్రత పరంగా ఏర్పాట్లు ఎలాగున్నాయి, మిగతా మన పోలీస్ వైపు నుంచి తీసుకోవాల్సింది you know certain instructions ఏమేమి మనం చేయాలి, ఓవరాల్ అరేంజ్మెంట్స్ ఎలాగున్నాయి, ఇవన్నీ చూడడానికి ఈరోజు ఎస్పీ గారితో కలిసి మన సిబ్బందితో ఈరోజు రావడం జరిగింది. ఓవరాల్గా I'm happy with the arrangements done by the S P and his team. ఇంకా నెక్స్ట్ రేపు ఎల్లుండి కూడా మనకి వచ్చినటువంటి డెవలప్మెంట్స్ని చూసుకొని దానికి తగ్గట్టుగా మనకి బందోబస్తులో మార్పులు కానీ you know will do be will be taking it up. ముఖ్యంగా భద్రతా పరంగా ఎస్పీ గారికి అదేవిధంగా డిఎస్పీలందరికీ సిబ్బందికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ నేను ఇవ్వడం జరిగింది. Almost one and half thousand మందితో ప్రతిష్టమైన ఒక బందోబస్తును ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మనకి ఈ బ జరిగినప్పుడు పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా ఈ ప్రోగ్రామ్ను జరపాలని అన్ని డిస్కషన్స్, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పోలీస్ వైపు నుంచి ట్రాఫిక్ రెగ్యులేషన్ కానీ, క్రౌడ్ రెగ్యులేషన్ కానీ దీనికి తీసుకోవాల్సిన అన్ని చర్యలు కూడా నేను ఎస్పీ గారికి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. We are confident, మా సిబ్బంది చాలా చక్కగా కృషి చేస్తున్నారు లాస్ట్ టూ డేస్ నుంచి. I'm confident that ఈ ప్రోగ్రామ్న సజావుగా స్మూత్గా జరుపుతారని నేను భావిస్తున్నాను. Thank you. Okay.